మందు మహారాణిగా బిరుదు కైవసం చేసుకొని లిక్కర్ క్వీన్గా చరిత్ర తిరగరాసిన తెలంగాణ జాగృతి పెంప Kalvakuntla Kavitha అలియాస్ దేవనపల్లి కవిత మేడము దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సార్కు ముచ్చట చెప్తున్నది. ఆ ముచ్చట ఏంది ఏం కథ అంటే ఇది అందరికి అక్కెరకొచ్చేదనట. ఇక చూడురు, చూసినాకేమంటారో అనుండ్రి. అమ్మా దేవనపల్లి కవిత మేడము, మహిళల మీద మీకు దేవులాట ఎంతుందో చెప్పుండ్రి.
హెల్త్ మినిస్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డెలివరీ అయ్యే టైంలో కొంత మంచి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎపిడ్యూరల్ అని ఒక మందు ఇస్తారు. ఆ మందు ఇస్తే నొప్పి లేకుండా డెలివరీ అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో 500 డెలివరీలు అవుతున్నాయి నెలకు.
ఇన్నరా ఏమంటుందో ఇంకా మస్తుగానే అన్నది మొత్తం ముచ్చటినుండ్రి.
దయచేసి మనం ఒక పాలసీ చేంజ్ చేసుకుందాం. I'm requesting the government. Damodar Rajanarasimha గారు చాలా జెంటిల్మెన్, ఆయన నేను రిక్వెస్ట్ చేస్తున్నా through media, kindly kindly let us introduce epidural.
గర్భిణీలు పురిటి నొప్పుల బాధ పడకుండా మందును సర్కారు దవాఖాన్లో కూడా తీసుకురావాలి. ఆడబిడ్డలకు నొప్పుల తిప్పలు లేకుండా చేసేదందుకు చేయి ప్రభుత్వం యుగ్రం చేయాలని అన్న మేడం ఇంకో ముచ్చట కూడా అన్నది, అది కూడా ఇనుండ్రి.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఎపిడ్యూరల్ పెట్టాలన్న ఆలోచన నాకు రాకపోవడం నిజంగా 100% నా రాంగే.
9 నెలలు మోసి పురిటి నొప్పులు అనుభవించి తొలి కానుపు మలి కానుపు ఇద్దరు పిల్లల కన్నా మీకు మీ నాయన ఏలుబడిలా ఒక పిల్లల తల్లి అయినా మీకు గర్భిణీ స్త్రీలు పడే నొప్పుల బాధ గురించి ఆలోచన రాకపోవుడు బాధని మీరే అంటుండ్రంటే మహిళా సాధికారత కోసము మీరు కృషి చేస్తామని చెప్పే మీకు ఆడోళ్ళ బాధల గురించి వాళ్ళ నొప్పుల గురించి ఎంత బాధ బాధ్యత ఉంటుందో అర్థమవుతుంది. ఎట్లయితేంది మేడము, మొగ మంత్రికి ఆడోళ్ళ నొప్పుల గురించి మహిళా లీడర్ అయిన మీరు చెప్పిండ్రు కాబట్టి మంత్రి దామోదర సారు మా అర్థం చేసుకుని మీరు చెప్పిన ఆ మందు అందుబాటులో పెడతాడేమో. కవిత మేడం అంటున్న ఆ ఎపిడ్యూరల్ సూది వాడితే గర్భిణీలకు ఏం కాదా, ఎవరైనా వాడొచ్చా, అందులో కూడా రకాలు ఉన్నాయా అని ముచ్చట్లు అరుచుకొని మంచిదైతే కవిత మేడం చెప్పినట్టు చేయి సర్కార్ వెంటనే సర్కారు దవాఖానాలకు పట్టుకొస్తే మంచిగుంటది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.